Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక ముఖ్యమైన గుడి గురించి వివరించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇప్పుడు చెప్పబోతున్నది iscontemple అండి. తిరుపతిలో మనం చూడదగ్గ ప్రదేశాలలో iscontemple కూడా ఒకటండి. ఇది పూర్తిగా తంజావూరు శిల్పకళతో కట్టారు. అలాగే ఇది ఒక కమలం పువ్వుపై నిలబడిందా అన్నట్లుగా చూపరులను ఆకట్టుకునేలా, అబ్బురపరిచేలా ఉంటుంది ఈ గుడి కట్టడము. ఈ గుడిలో రాధాకృష్ణులతో పాటు అష్టగోపికలు కూడా ఉంటారండి. అయితే ఇక్కడ శ్రీకృష్ణాష్టమి రోజు ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. ఎప్పుడైనా తిరుపతికి వస్తే ఈ గుడి మాత్రం మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుంటుంది ఈ గుడి. ఈ గుడికి ఎదురుగా ధ్వజస్తంభం బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉంటుంది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రాధాకృష్ణులతో పాటు అష్టగోపికలు కూడా ఉన్నారండి. అయితే ఇలా రాధాకృష్ణ అష్టగోపిక సమేత దేవాలయాలు మన దేశంలో రెండు మాత్రమే ఉన్నాయి. అవి ఉత్తరప్రదేశ్లోని మధురలో మరియు తిరుపతిలోని ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో మాత్రమే ఇలా అష్టగోపికలతో ఉన్న రాధాకృష్ణులు ఉన్నారు. మనం గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఎదురుగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం భాగ్యం కలుగుతుందండి. వెంకటేశ్వర స్వామిని అలా చూడగానే అసలు కళ్ళు రెండు తిప్పుకోలేమండి. మనం రాధాకృష్ణులు అష్టగోపికల దర్శనం చేసుకోవాలి అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళాలండి. అయితే వెళ్ళే దారిలో ఇలా మెట్లు ఎక్కుతుంటే అన్ని వైపులా మనకు శంకు చక్రాలు, అలాగే నరసింహస్వామి, శ్రీకృష్ణ లీలలు అన్నీ ఇలా తంజావూరు శైలిలో చెక్కబడి ఉంటాయి. అవన్నీ చూస్తుంటే మనకు మతిపోతుందండి, అంత అందంగా ఉంటాయి అన్నీ. అలాగే గుడి లోపల శ్రీ మహావిష్ణువు దశావతారాలు కూడా ఉన్నాయండి. గోడలపై, స్తంభాలపై, గోడలపైనేమో చిత్రలేఖనంతో ఉంటుంది. అలాగే స్తంభాలపై కూడా విష్ణుమూర్తి దశావతారాలు ఉంటాయి. అలా ఆ దశావతారాలను వీక్షిస్తుంటే అసలు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి ఈ గుడికి. అయితే ఈ గుడి లోపల ఇలా ఎప్పుడూ రాధాకృష్ణ నామస్మరణతో మారిమోగుతూనే ఉంటుందండి. ఎప్పుడు వెళ్ళినా ఈ గుడిలో ఇలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఎంతసేపు కూర్చున్నా అలా కళ్ళు మూసుకొని ఆ శ్రీకృష్ణుని తలుచుకుంటూ అదొక ఆధ్యాత్మిక చింతనకు లోనవుతామండి. అంత ప్రశాంతంగా ఉంటుంది. మనం రాధాకృష్ణుల దర్శనం చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వస్తే ఇక్కడ స్టాల్స్ ఉంటాయండి. ఈ స్టాల్స్లో మనకు ఏమైనా కావాలి అనుకుంటే అవి మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ ఇదిగోండి చాలా రకాలు ఉన్నాయి. భగవద్గీతలు కూడా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు భగవద్గీత తీసుకుని వెళ్తుంటారు కదా, అలా ఇక్కడ భగవద్గీతలు కూడా దొరుకుతాయి అన్నమాట. అంటే ఇక్కడ భగవద్గీత మాత్రమే కాదండి, రాధాకృష్ణుల కథలు, అలాగే శ్రీకృష్ణ లీలలు, అలాగే ఇంకా వేరే దేవుళ్ళ కథలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. అవి మనం తీసుకోవచ్చు. అలాగే రుద్రాక్షమాలలు, ఇంకా మనకి ఇంట్లో పూజలకు కావాల్సిన ఏమైనా సామాగ్రి కావాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు అన్నమాట.
గుడి లోపల ఆధ్యాత్మిక చింతనతో కూడిన ఒక ప్రపంచం ఉంటే, గుడి బయటికి వచ్చాక పచ్చని చెట్లతో ఇంకో ప్రపంచం కనపడుతుందండి. గుడికి ఎదురుగా ఒకవైపు కోనేరు, ఆ పక్కనే అమృతాన్ని చిలుకుతున్న దేవతలు, రాక్షసుల విగ్రహాలండి. ఇదండి తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్ విశేషాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.